Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
సేవాగఢ్ నందు ఆదివారం ఆర్టీసీ బస్సు సర్వీస్ను ప్రారంభోత్సవం చేశారు. ఈ బస్సు ప్రతిరోజు ఉదయం 8-20 నుంచి సేవాగఢ్, సేవాగఢ్ నుంచి గుత్తి సాయంకాలం 4-50 గుత్తి నుంచి సేవాగఢ్, సేవాగఢ్ నుంచి గుత్తికి ప్రతిరోజు ఆర్టీసీ సర్వీస్ అందుబాటులో ఉంటుందని, ప్రారంభోత్సవానికి ట్రస్ట్ ప్రెసిడెంట్ కొర్ర జగన్నాథరావు, ట్రస్ట్ ధర్మాధికారి మహారాజ్, working president PL Ravinder Naik, vice president Keshav Naik, general secretary Ashwartha Naik, RTC superintendent Krishna నాయక్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్, ఆర్టీసీ ట్రెజరర్ బాలనాయక్, చక్రి నాయక్, ఠాకూర్ నాయక్, అనేక మంది ట్రస్ట్ సభ్యులు, వివిధ రకాల డిపార్ట్మెంట్స్ వారు పాల్గొన్నారు. చుట్టుపక్కల గ్రామ ప్రజలు, స్కూల్ విద్యార్థులు, భక్తులు చాలా మంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భక్తుల సౌకర్యార్థం ఆర్టీసీ వారు బస్సు ఏర్పాటు చేశారని, సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు అనగా ఫిబ్రవరి 13, 14, 15 తేదీల వరకు నిర్వహించు ఉత్సవాలకు భక్తుల సౌకర్యార్థం అనేక విషయాలను ఏర్పాట్లను ట్రస్ట్ ప్రెసిడెంట్, ట్రస్ట్ సభ్యులందరూ కలిసి పలు రకాల విషయాలు చర్చించడం జరిగిందని, ఉదయాన శ్రీ జగదాంబ మాత సంత్ సేవాలాల్ మహారాజ్ వారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని ఆలయ ప్రధాన అర్చకులు అసురి మారుతి ప్రసాద్ తెలిపారు.
ఈరోజు సుదినము, మంచి విశేషమైన రోజు.
చూడండి, అందరు కవర్ అవుతున్నారు లేదా?
ఈరోజు బస్సు, ఆర్టీసీ బస్సు ప్రతిరోజు ప్రజలకు, భక్తులకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈరోజు విశేషంగా ఈరోజు ప్రాతకాలమున అమ్మవారి పూజలు ముగించుకొని ఆర్టీసీ బస్సు ప్రారంభోత్సవం చేయడం జరిగింది.
వీడియో తీస్తాను.
అందరూ కూడా భక్తులు మరియు ప్రజలు అందరూ ఈ సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమం నందు, ఈ బస్సు నందు అందరూ ప్రయాణం చేసి అమ్మవారి స్వామి.